నమస్తే, welcome to focus. ఎన్నికలు అయిపోయాయి. ఏ పార్టీ గెలుస్తుందో అన్నది ఈవీఎంలో నిక్షిప్తమై ఉంది. జూన్ 4వ తేదీన రిజల్ట్ వస్తాయి. మేమే గెలుస్తామని ఒకరంటే కాదు, మేమే గెలుస్తామంటున్న మరో పార్టీ. సోషల్ మీడియాలో హల్చల్ చేస్తున్న సర్వేలు, కోట్లలో జరుగుతున్న పందేలు, పార్టీలు వ్యక్తుల మెజారిటీపై పందేలు, ఎటూ తేల్చుకోలేకపోతున్న ప్రధాన పార్టీలు. ఏ పార్టీ గెలుస్తుందనేది సర్వేలు నికార్సుగా చెబుతాయంటారా? అసలు సర్వేల మీద ప్రజల్లో భారీగా చర్చ ఎందుకు వస్తుంది? ఇవాల్టి ఫోకస్లో చూద్దాం. ఎన్నికలైపోయాయి. ఫలితం ఈవీఎం బాక్సుల్లో నిక్షిప్తమై ఉంది. ప్రకటించేది మాత్రం జూన్ 4న, అంటే ఇంకా కొద్ది రోజుల నిరీక్షణ. అయితే ఈ గ్యాప్లో వద్దన్న రకరకాల సర్వేలు వస్తున్నాయి. వాటిల్లో కొన్ని పాపులర్ ఛానల్స్ లోగోలతో కూడా దర్శనమిస్తున్నాయి. అందులో అధిక శాతం ఫేకే. ఎన్నికలైపోయాక కూడా ఎందుకు వస్తున్నాయి ఇవి? ఎవరిని ప్రభావితం చేయటానికి, ఎవరికి ఉపయోగం అంటే బెట్టింగ్ బంగారాజులపై వలవేయటానికి మాత్రమే. బెట్టింగ్ నిర్వాహకులు వాళ్లకు అనువైన రకరకాల సర్వేలతో ఊదరగొడుతూ బెట్టింగులు కాయిస్తున్నారు. ఈ సర్వేల మాయలో పడి ఊళ్ళో కూలీ పని చేసుకునే వ్యక్తి దగ్గర నుంచి అమెరికాలో సాఫ్ట్వేర్ ఇంజనీర్ల నుంచి కోట్లకి పడగలెత్తిన ఎన్నారైలు కూడా వాళ్ల శక్తికి మించి బెట్టింగులు కాస్తున్నారు. అసలు ఈ బెట్టింగులు రకరకాల ప్రశ్నల మీద జరుగుతున్నాయి. ఉదాహరణకి గెలిచేది ఏ పార్టీ, గెలిచే పార్టీకి వచ్చే సీట్ల సంఖ్య, చంద్రబాబు గెలుస్తాడా ఓడుతాడా, గెలిస్తే ఎంత మెజారిటీ, ఓడితే ఎంత, లోకేష్ మంగళగిరి సీటు ఏమవుతుంది, పవన్ గెలిస్తే మెజారిటీ ఎంత, ఓడితే ఎంత, ఇలా 1-10 కాదు, ప్రతి నియోజకవర్గానికి సంబంధించి రకరకాల ప్రశ్నలు వందల సంఖ్యలో ఉంటున్నాయి. ప్రశ్నను బట్టి 1:2 నుంచి 1:10 వరకు పందేలుంటున్నాయి. ఒక సర్వేను నమ్మి ఒక పందెం కాస్తుంటే అంతలోనే మరొక సర్వే వచ్చి కాసిన పందెంపై అనుమానాలు, భయాలు పెంచుతుందట. దానివల్ల టెన్షన్లో పడుతున్న బెట్టింగ్ రాయళ్లు పొలిటికల్ జర్నలిస్టులకి ఫోన్లు చేసి మరీ జోస్యం చెప్పమంటున్నారు. వాళ్ళు మాత్రం ఏం చెప్తారు, ఏం చెప్పగలరు? గుర్రపు పందేల దగ్గర కొన్ని పుస్తకాలు ఉంటాయి. ఆ రోజు రేసులో ఉన్న గుర్రాలు, వాటి పేర్లు, వాటి బరువు, తోలే రౌతు ట్రాక్ రికార్డ్, ఇలా అన్ని అంశాలు అందులో ఉంటాయి. వాటిని స్టడీ చేసి పందేలు కాస్తుంటారు. అయినా చాలాసార్లు పుస్తకాల్లో ఉన్నట్టు జరగదు. అయినప్పటికీ ఆ పుస్తకం చేతిలో పెట్టుకొని ఆడితేనే ఒక ధైర్యం అంటుంటారు పందేలు కాసేవాళ్ళు. అలాంటి పుస్తకాలాంటివే ప్రస్తుత సర్వేలు. అయితే సర్వే ఒకటైతే పర్వాలేదు, కానీ ఒకదాని వెంట ఒకటి పొంతనలేని సర్వేలు వస్తుంటే పాపం బెట్టింగ్ రాయిలు ఏమైపోవాలి? కాన్ఫిడెంట్గా గెలుస్తామని ఏ పార్టీ చెప్పుకోలేకపోతున్నప్పటికీ బెట్టింగ్ రాయిలు మాత్రం కోట్లాది రూపాయలు పందేలు కాస్తున్నారు.
గతంలో దేనిని నమ్మకుండా గుడ్డిగా లగడపాటి రాజగోపాల్ సర్వేని బేస్ చేసుకుని బెట్టింగులు కాసేవాళ్లు. 2019లో ఆయన చెప్పిన జోస్యం పూర్తిగా రివర్స్ అవ్వడంతో లక్షల మంది బెట్టింగ్ రాయలు రోడ్డును పడ్డారు, అప్పులు పాలయ్యారు. ఇప్పుడు ఆయన సైలెంట్గా కూర్చొని మంచి పని చేస్తున్నాడు. ప్రస్తుతం లగడపాటి స్థానంలో ఎవ్వరూ లేరు. ఏ సర్వేని ప్రామాణికంగా తీసుకునే పరిస్థితి లేదు. టీడీపీ పక్షం మీడియా హౌసులు వదిలిన ప్రీపోల్ సర్వేలు చూస్తే కూటమి గెలిచిపోతుందనిపిస్తుంది. వైసీపీ సానుకూల మీడియాల లెక్కలు చూస్తే ఆ పార్టీ భారీ మెజారిటీతో 2019 ఫలితాన్ని పునరావృతం చేస్తుందనిపిస్తుంది. అయితే రెండూ నిజమవటం సాధ్యం కాదు. గెలుపు ఎవరో ఒకరికే దక్కుతుంది. మరి ఏ సర్వేని నమ్మి పందెం కాయాలనేది ఇక్కడ టెన్షన్. అయితే ఈ వెయిటింగ్ పీరియడ్ ఎంత ఎక్కువ ఉంటే అంతమంది కార్యకర్తలు అధోగతి పాలవుతారు. ఎందుకంటే ఈ బెట్టింగులు కాస్తున్న వారిలో కార్యకర్తలు ఎక్కువగా ఉన్నారు. అది కూడా కాస్త కూస్తా కాదు, లక్షల్లోనూ కోట్లల్లోనూ అప్పులు చేసి మరీ ఆడేస్తున్నారు. తాము నమ్మిన ఒక అభ్యర్థి గెలుపు మీద పందెం కాస్తే ఊళ్ళో జనమో ఎక్స్ పార్టీ కార్యకర్తలు ఆ క్యాండిడేట్ ఓడిపోతున్నాడని కన్విన్సింగ్గా చెబితే ఇక బెట్టింగ్ కాసిన వ్యక్తికి నిద్ర పట్టదు, బీపీలు వస్తాయి. ఎందుకంటే ఆ స్థాయిలో బెట్టింగులు ఆడేస్తున్నారు. ఈ బెట్టింగ్లన్నీ క్యాష్ ద్వారానే జరుగుతున్నాయి. ఎన్ఆర్ఐలు ఇతర ప్రాంతాల్లో ఉన్న వారి కోసం నమ్మకస్తులైన మధ్యవర్తులంటున్నారు. షేర్ మార్కెట్ పద్ధతిలో నచ్చిన పాయింట్ మీద బెట్టింగులు ఆడేది కొందరైతే మ్యూచువల్ ఫండ్స్ మాదిరిగా ఒక మొత్తాన్ని ఆ మధ్యవర్తికి ఇచ్చేసి ఆడమంటున్నారు. అతను రకరకాల ప్రశ్నల మీద ఆ మొత్తాన్ని డివైడ్ చేసి ఆడతాడు. వచ్చిన లాభంలో అతనికి కమిషన్ ఉంటుంది, పోతే మొత్తం పోతుంది. అది లెక్క. ఇక చివరిగా బెట్టింగ్లన్నీ వాట్సాప్, టెలిగ్రామ్ లాంటి క్లోజ్డ్ గ్రూపుల్లో జరుగుతుంటాయి. హవాలా కొంత, బినామీ అకౌంట్ల ద్వారా కొంత లావాదేవీలు జరుగుతుంటాయి. ఇదంతా ఇండియన్ లా ప్రకారం ఇల్లీగల్ అయినా సరే జరిగేవి జరిగిపోతుంటాయి. ఈ మొత్తం ప్రక్రియలో నిర్వాహకులు ఎప్పుడూ ప్రాఫిటబుల్గానే ఉంటారు. గెలిచినా ఓడినా ఆడేవాళ్లే. గెలిస్తే అనుభవించు రాజా అనే పాట, ఓడితో అయ్యయ్యో చేతులు డబ్బులు పోయిననే పాట యూట్యూబ్లో పెట్టుకొని వినడమే తరువాయి. చూద్దాం ఏం జరుగుతుందో. సో ఇదండి ఇవాల్టి ఫోకస్. రేపు మరొక టాపిక్తో మళ్ళీ కలుసుకుందాం.